హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను రాజ్ కుమార్. మనకు అడుగుతున్న చాలా మందిలో టీచర్ జాబ్స్ కోసం చెప్పమని అడుగుతున్నారు. దుబాయ్లో టీచర్ జాబ్స్ ఎలా ఉంటాయి, దానికోసం చెప్పమని అడిగారు అనమాట. సో దానిపైన అప్పుడు మాట్లాడుకుందాం వెళ్తూ అలాగా. ఇది ఖలీఫా హాస్పిటల్ అనమాట, ఫుజైరా ఖలీఫా హాస్పిటల్. మనం ఇప్పుడు అంబర్లా బీచ్ రోడ్లో వెళ్తున్నాం. మనం ఇప్పుడు Fujairah Umbrella beach road. Teacher jobs ఇప్పుడు ఇందులో యుఏఈలో one of white collar jobs, అంటే కొంచెంగా చెప్పుకోవడానికి బాగుండే జాబ్స్లో టీచర్ జాబ్స్ ఒకటి అనమాట. సో జాబ్ అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది, బాగుంటుంది అంతా కూడాను. తర్వాత ఒక్క పూటే ఉంటాయి చాలా వరకు. కొన్ని స్కూల్స్ ఏంటంటే 2 o'clock close అయిపోతాయి. తర్వాత అడిషనల్ యాక్టివిటీస్ ఉన్నా కూడాను మోస్ట్లీ 2 o'clock schools close అయిపోతాయి. 7 o'clock మీరు వెళ్ళాల్సి ఉంటుంది స్కూల్స్కి అయితే. ఇక్కడ స్కూల్స్ అన్నీ కూడా 8 o'clock start అవుతాయి. 7:30 to 8 o'clock start అవుతాయి స్కూల్స్ అన్నీ కూడాను. స్టాఫ్ కాబట్టి 7 o'clock 7:30లోనైతే వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. అది ఇక టీచర్ జాబ్ కోసం క్వాలిఫికేషన్ తీసేసుకుంటేను మోస్ట్లీ ఏంటంటే టీచర్ జాబ్స్ కోసం అని బిఎడ్ ఉండాలన్నమాట. బీఈడి అంటారు కదా, మీరు గ్రాడ్యుయేషన్ చేస్తుంటే బీఈడి ఉండాలి. కొంతమంది డిఈడీలు కూడా తీసుకుంటారు. అంటే ఇక్కడ స్కూలింగ్లో మీరు చూసేసుకుంటేను యాజ్ పర్ లా ఏంటంటే ఇక్కడ దీనికంటే 4 ఏళ్ళ కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళని ఇక్కడ స్కూల్లో చేర్పించకూడదు అనమాట. బట్ ఏంటంటే ఇక్కడ కూడా స్టిల్ చిన్న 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 చితక నర్సరీ స్కూల్స్ అనేవి ఉన్నాయన్నమాట. అవి ప్లే స్కూల్స్ పేరు పెడితే వాటిని నడుపుతూ ఉన్నారు. అవి అయితే స్కూల్స్ కింద చెప్పుకోలేము. మన ఊర్లో అయితే మనం 3 years ఉండాలి, ఇక్కడైతే 4 years complete అయ్యి ఉండాలి స్కూల్స్ కోసమని. అది స్కూల్లో జాయిన్ అవ్వడానికి రిక్వైర్మెంట్. తర్వాతను ప్రతి ఏడాది కూడాను ఇక్కడ ఏప్రిల్లో సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది. ప్రతి ఏడాది కూడా స్కూల్ అనేది ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్లో స్కూల్ కోసమని దాదాపు చాలా స్కూల్స్ కూడాను నవంబర్లో, అంటే అక్టోబర్ ఎండ్ are నవంబర్లో మీకు ఇది మొదలు పెడతారనమాట. అంటే నువ్వు అడ్మిషన్స్ అనేవి స్టార్ట్ చేస్తారు. మీరు ముందే అప్పటి నుండే మీరు ఇచ్చేస్తేను మీకు ఎండ్ ఆఫ్ నవంబర్ వరకు మీకు చెప్పేస్తారు. మీ స్కూల్ షార్ట్ లిస్ట్ అయిపోతుంది అనమాట. ఎవరెవరైతే ఉన్నారో పిల్లలు అనే విషయం ఎండ్ ఆఫ్ నవంబర్ వరకు షార్ట్ లిస్ట్ చేస్తారు. ఇంటర్వ్యూలు అవన్నీ షెడ్యూల్ చేసి మొత్తానికి అయితే షార్ట్ లిస్ట్ చేస్తారు. ఇక జాబ్స్ విషయంకి వస్తాను, మీకు చెప్పా కదా బిఎడ్ కానీ డిఎడ్ కానీ ఉండాలి. మోస్ట్లీ ఏంటంటేను దీనికి ఈ వీసా వలన తీసేసుకుంటారు. హస్బెండ్ వీసా ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, డిపెండెంట్ వీసా ఉంటుంది కదా. చాలా వరకు ఏంటంటే స్కూల్స్లోనే డిపెండెంట్ వీసా వాళ్ళని తీసేసుకుంటారు. హౌస్ వైఫ్స్ కానీ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళని తీసేసుకుంటూ ఉంటారు అనమాట.
రిక్వైర్మెంట్ ఏంటంటే ముందు మీకు బీఎడ్ ఉండాలి. బీఎడ్ తర్వాతను మీరు ఒక మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేసి ఉంటుంది, దాని యొక్క ఎగ్జామ్ క్వాలిఫైడ్ అవ్వాలన్నమాట. క్వాలిఫై ఎగ్జామ్ రాయాలి. దాంట్లో మీరు క్వాలిఫైడ్ అయితేను ఇంకా మీరు ఏదో స్కూల్లో మీరు చెప్పేసుకోవచ్చు వెళ్ళి. KG 1 నుండి ఇక్కడ LKG UKG అంటాం కదా, ఇక్కడ KG 1 KG 2 అంటారు. తర్వాత ఫస్ట్ స్టాండర్డ్ నుండి 10, 10+2 అలా వెళ్ళిపోతుంది అనమాట. స్కూలింగ్ అయితే 10th class వరకు ఉంటుంది. కొన్ని కొన్ని స్కూల్లో అయితే 10+2 వరకు కొన్ని స్కూల్స్లో ఉన్నాయన్నమాట. అది ఇక జీతాలు తీసేసుకుంటేను స్కూల్ బట్టి ఉంటుంది. మీకు స్కూల్ యొక్క స్టాండర్డ్, చిన్న చిన్న స్కూల్స్ అయితేనే మీకు 2000 దిర్హమ్స్ వరకు ఇస్తారన్నమాట. అదే కొద్దిగా మంచి స్కూల్స్, ఇప్పుడు జెమ్ స్కూల్ ఉంది ఇక్కడ, మంచి స్టాండర్డ్ అనమాట, బ్రిటిష్ కరికులం ఇస్తారు వాళ్ళు. వాళ్ళైతేను ఎక్కువ, వాళ్ళ ఫీజులు కూడా ఎక్కువ, వాళ్ళ జీతాలు కూడా ఎక్కువ ఉంటాయి. జెమ్ స్కూల్ మొత్తం UAE అంతా కూడా బాగా ఫేమస్, ఇండియన్ అనమాట. One of richest person in UAE GEM school అతను. సో అది కాకుండా ఇండియన్ స్కూల్ ఆఫ్ ఫుజేరా ఉంది, దీంట్లో 2000 కూడా ఇస్తున్నారన్నమాట. తర్వాతను చిన్న చిన్న రాయల్ స్కూల్ ఉంది, తర్వాతను గోల్డెన్ స్కూల్స్ ఉన్నాయి, దేయర్ లాంటి ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, అమెరికన్ కరికులం ఇచ్చే అమెరికన్ ఇవి ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. సో బోల్డ్ అయిన స్కూల్స్ ఉన్నాయన్నమాట. మీ యొక్క స్కూల్ యొక్క స్టాండర్డ్ బట్టి మీ జీతాలు అనేవి ఆధారపడి ఉంటాయి అవి. సో అది ఇంకా ఏంటి ఇందులో మీకేంటంటే స్కూల్లో సాటర్డే సండేలు, తర్వాత ఒక్కోసారి సాటర్డే సండేస్ మీకు లీవ్స్ వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా ఎక్స్ట్రా వర్క్ ఉంటే సాటర్డే తప్ప, లేకుంటే సాటర్డే సండే ఉంటుంది. ఫ్రైడే వచ్చి మీకు హాఫ్ డే ఉంటుంది. ఫ్రైడే మీకు 1 o'clock close అయిపోతుంది. నార్మల్గా 2 o'clock close అయిపోతాయి అన్ని స్కూల్స్ కూడాను. బట్ కొన్నిసార్లు ఏంటంటే నువ్వు వీళ్ళకి ఎక్కువ అడిషనల్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి అన్నమాట. వీళ్ళు రేపటి కోసమని ఇది ప్రాక్టీస్ చేసుకోవడం కోసమని రేపటి యాక్టివిటీస్ ఏంటని చెప్తారు. తర్వాత ఈ రోజు యాక్టివిటీస్ ఏమని చెప్పారనే విషయం వీళ్ళు గ్రూప్స్ ఉంటాయన్నమాట. సపోజ్ బి ఇన్ the టెలిగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ వీళ్ళు గ్రూప్స్ పెట్టుకుంటారు స్కూల్స్ కోసమని. అవన్నీ కూడాను ఈరోజు లెసన్ ప్లాన్లు అవన్నీ కూడాను వాళ్ళు గ్రూప్లో పోస్ట్ చేస్తారు, టీచర్స్ అని వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు. సో అవన్నీ చేసుకోవాలంట. ఆఫ్టర్ స్కూలింగ్ అనేది మీకు ఒక 2 hours 1 hour అనేది ఫాలో అప్ ఉంటుంది. మీటింగ్స్ కానీ ఏదైనా స్టాఫ్ మీటింగ్స్ కానీ ఉంటాయి. అలాగా ఎనీహౌ మొత్తానికైతే మీకు 3 o'clock అయితే స్కూల్ అయిపోతుంది. కొద్దిగా ఆరాంగా ఉంటుంది. మళ్ళీ ఇంటికి వచ్చి సాయంత్రం అయితే ఇంటికి వచ్చేవచ్చు మీరు. ఇది ఈ రకంగా ఉంటాయి అన్నమాట. మీకు మీ స్కూల్ బట్టి మీ జీతాలు అనేవి ఉంటాయి అన్నమాట. కొన్ని స్కూల్స్ 6,000 కూడా ఇస్తున్నాయి, కొన్ని స్కూల్ 10,000 జీతాలు కూడా ఇస్తున్నాయి అన్నమాట. మినిమం అయితే 2,000 వస్తాయి. మోస్ట్లీ ఏంటంటే మీకు తీసుకునేది ఎక్కువ మందిని దీని నుండే తీసేసుకుంటున్నారు. హస్బెండ్ వీసా, అదే సారీ డిపెండెంట్ వీసా ఉంటాయి కదా, డిపెండెంట్ వీసా మీద తీసేసుకుంటే ఫ్రీలెన్స్ వీసాల పైన ఎక్కువ మందిని తీసేసుకుంటారు. వాళ్ళు పెద్దగా వీసాలు గట్రా పెద్దగా ఇవ్వరు. తర్వాత ఏంటంటే ఇంకొక ఏంటంటే ఇప్పుడు జూలై ఉంది కదా, జూలైలో స్కూల్స్ అనేవి ఇక్కడ క్లోజ్ ఉంటాయి. ఇప్పుడు హాలిడే కదా, సమ్మర్ హాలిడేస్ ఇక్కడ.
జూలైలో స్కూల్స్ హాలిడేస్ ఉంటాయి. తర్వాతను డిసెంబర్ ఎండ్లో స్కూల్స్ అవుతాయి. రెండు సీజన్స్ ఉంటాయి అన్నమాట. వింటర్ హాలిడేస్ అనేవి డిసెంబర్లో స్టార్ట్ అవుతాయి. తర్వాతను స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు అంటే ఇందులో మళ్ళీ స్కూల్స్ హాలిడేస్ అయిపోతాయి. దాన్ని ఏమంటారు, end of February means March first week అలాగా స్కూల్స్ అనేవి క్లోజ్ అయిపోయి ఫస్ట్ వీక్ ఆఫ్ ఏప్రిల్లో మళ్ళీ స్కూల్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట ఇక్కడ. అలాగా మీకు ఏంటంటే మొత్తానికి అయితే 3 నెలల పాటు మీకు లీవ్స్ దొరికినట్టు ఉంటాయి. అడిషనల్గా మీకు ఏంటంటే అన్ని పబ్లిక్ హాలిడేస్ కూడా లీవ్స్ ఉంటాయి. ఏవైతే గవర్నమెంట్ పబ్లిక్ హాలిడేస్ ఉంటాయో అన్నిటికీ కూడా మీకు లీవ్స్ ఉంటుంటాయి అన్నమాట. ఇది అడ్వాంటేజ్ స్కూల్స్లో ఉంటాయి అది. సో ఎవరైతే స్కూల్స్ చేసుకుందాం అనుకుంటారో వాళ్ళకి డిఎడ్ ఉండాలి, అదే బీఈడి క్వాలిఫైడ్తో చేసేసుకోవాలి. చేసుకున్నాకను ఇక్కడ దుబాయ్లో మీరు ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది రాయాలి. దుబాయ్లో షార్జాలో ఉందా లేదో నాకు తెలియదు. చాలామంది దుబాయ్లోనే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. ఈ ministry of education qualified education మన దగ్గర టెట్ ఉంటుంది కదా, ఆ టెట్ లాంటిది ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ అనేది మీరు క్వాలిఫై అవ్వాలి. క్వాలిఫై అయ్యాక దాంతో మీరు ఏదైనా స్కూల్లో అప్లై చేసేసుకోవచ్చు, రాసేసుకోవచ్చు. ఇంకా అది మన తెలుగులో చాలామంది చూస్తున్నాను స్కూల్స్లో పనిచేస్తున్నారు. తర్వాత కొంతమంది ప్రొఫెషనల్గా కూడా చేస్తున్నారు. దానికోసం ఇంకొక వీడియోలో అయితే మాట్లాడుకున్నాం, మీన్స్ కాలేజ్ లెవెల్లో ఏ రకంగా అని చెప్పేసి. ఇప్పుడైతే నేను చెప్పింది అయితే కేవలం స్కూల్స్ కోసం మాత్రమే అది. తర్వాత ఎవరో ట్యూషన్స్ కోసం అంటూనే ట్యూషన్స్ కూడాను రీసెంట్లీ ఏంటంటే ట్యూషన్స్ కూడాను ఒక రకమైన పర్మిట్ అవసరమనేటట్టు పెట్టారనమాట. ఇంతకుముందు ఏంటంటే ప్రతి దీంట్లో ట్యూషన్ పెట్టేవారు, హోమ్ ట్యూషన్లా పెట్టేవారు, ఇంటికి వచ్చి హోమ్ ట్యూషన్లా చెప్పేవాళ్ళు. అలాంటిదైతే ఇప్పుడు లీగల్గా కావట్లేదు. దానికోసం కూడా ఒక పర్మిట్ తీసుకోమని చెప్పారన్నమాట. ట్యూషన్ కోసం కూడా పర్మిట్ తీసుకోమని చెప్తున్నారు. దానికోసం కూడా నీకు వీడియో చేస్తాను. ఇవి టీచింగ్కి సంబంధించిన ఇవి ఉంటాయి ఈ రకమైన ఇదే. మీకు ఏంటంటే మీకు టీచర్ జాబ్స్ ఎలా అప్లై చేసేసుకోవాలనుకుంటాను, మీకు ఇది ఇక్కడ నౌకరీ గల్ఫ్ కానీ, తర్వాత నేను మోర్జాన్లో కానీ, తర్వాత లేకుంటే క్లాసిఫైడ్స్ ఉంటాయి కదా ఇక్కడ లోకల్ క్లాసిఫైడ్స్, ఈ లోకల్ క్లాసిఫైడ్స్లో కానీ మీరు సెర్చ్ చేయవచ్చు. స్కూల్ జాబ్స్ కోసం సెర్చ్ చేసి మీరు అప్లై చేసేసుకోవచ్చు. మీరు ఎలాగైతే నార్మల్ జాబ్స్కి అయితే ఎలాగైతే అప్లై చేస్తారో అలాగే మీ సీవీ అనేది మీరు ప్రిపేర్ చేసేసుకొని మీరు అప్లోడ్ చేసుకునండి, మీకు కాల్స్ వస్తాయి. ఈవెన్ ఇండియాలో ఉన్నా కూడా మీకు కాల్స్ వస్తాయి. చాలామంది ఇండియన్ నుండి కూడా హైర్ చేసుకుంటున్నారు. సపోజ్ స్పెషలిస్ట్ ఉంటాయి, అంటే సైన్స్ కానీ మ్యాథమెటిక్స్ ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా, స్పెషలైజ్డ్ ఇవి, అలాంటి వాటి కోసమని దీని నుండి కూడా తీసేసుకుంటున్నారు, ఊరు నుండి కూడా హైర్ చేస్తున్నారు. అది తర్వాత ఏంటంటే మీరు స్కూల్ యొక్క వెబ్సైట్లు, ఇక్కడ ఏ స్కూల్స్ ఉన్నాయో వాళ్ళ వెబ్సైట్లు కూడా మీరు విజిట్ చేయండి. వెబ్సైట్లు విజిట్ చేసి ఆ వెబ్సైట్లో వాళ్ళ ఈమెయిల్స్ ఉంటాయి. ఆ ఈమెయిల్స్లో కానీ లేకుంటే వెబ్సైట్లో మీకు ఒకవేళ సీవీ అప్లోడ్ చేయడం కోసం అని కెరీర్ ఆప్షన్ ఉంటేను కెరీర్ ఆప్షన్లో కానీ, లేకుంటే హెచ్ఆర్కి ఈమెయిల్ ఉంటేనే హెచ్ఆర్ ఈమెయిల్కి కానీ ఈమెయిల్ చేయండి. ఈమెయిల్ చేస్తే వాళ్ళు మీకు కాంటాక్ట్ చేస్తారనమాట. అది ఇది చూసారు ఎంత బాగున్నాయి కదా, టోటల్ ఇది పర్షియన్ స్టైల్లో అనమాట. ఇది భలే ఉన్నాయి కదా బిల్డింగ్స్ ఇవన్నీ కూడా. ఇదనమాట స్కూల్ జాబ్స్ కోసమని. సో నేను ఏమైనా పాయింట్స్ మిస్ చేశానా? నేను ఏమైనా పాయింట్స్ ఏమైనా మిస్ చేసి ఉంటేనే, ఒకవేళ అంటే నాకు తెలిసిన సమాచారం మాత్రమే నేను చెప్తున్నాను. ఏంటంటే వీళ్ళకు స్టూడెంట్స్ కంటే వీళ్ళు ఎక్కువ వర్క్ చేస్తారన్నమాట. ఎలా అంటే నేను చూసాను, బాగా ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి ర్యాపర్ కోసం వీళ్ళు అరేంజ్మెంట్ చేసేసుకోవాలి. తర్వాత ఆన్లైన్ క్లాసులు పెడతా ఉండాలి, అవన్నీ ఉంటాయన్నమాట వీళ్ళకి. ఇండియాలో ఉన్న స్కూల్స్ ఏ రకంగా అయితే ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే స్కూల్స్ అయితేను టీచర్స్ కూడా కొద్దిగా కష్టపడాలి అనమాట, ప్రాక్టీస్ చేయాలి ఎక్కువ. అది ఇంకేదైనా ఉంటే చెప్తాం మళ్ళీ. బాయ్.